కార్తీక పురాణం పద్దెనిమిదవ అధ్యాయం. ఉద్భూత పురుషుడిట్లనెను: మహేశ్వర, నేను అనుగ్రహించబడితిని. నీ దర్శనము యొక్క అనుగ్రహము వలన జ్ఞానవంతుడనైతిని. ఓ మునివర్య, నాకు నీవే తండ్రివి, నీవే సోదరుడువు, నీవే గురుడవు. నేను నీకు శిష్యుడను. దరిద్రుడనైన మొద్దుగానున్న నాకిప్పుడు నీవుగాక గతి ఎవరు? పాపవంతుడైన నేనెక్కడా? ఇట్టి సద్గతి ఎక్కడా? పాపములకు స్థానమైన నేనెక్కడా? పుణ్యమైన కార్తీక మాసం ఎక్కడా? ఈ మునీశ్వరులెక్కడా? ఈ విష్ణు సన్నిధి ఎక్కడ? ప్రారబ్ధ సుకృతమున్న ఎడల తప్పక ఇట్లు ఫలించును గదా. నాకేదియో పూర్వపుణ్యమున్నది, దానిచే ఇట్లంతయు లభించెను. అయ్యా, నాయందు దయ ఉంచి బాగా తెలియజెప్పుము. మనుష్యులు విధిగా కర్మలెట్లు చేయుదురు? ఆ కర్మలకు ఫలమెట్లు కలుగును? వాటి ఉపదేశము ఎట్లు చేయుటకు ముఖ్య కాలమేది? కర్మలేవి? ఏమి కోరి చేయవలేను? ఈ విషయమంతయు వినగోరితిని కనుక చెప్పుము. నీ వాక్కను వజ్రాయుధము చేత నా పాప పర్వతములు కూలినవి. అంగీరసుడు పలికెను: ఓయి, నీవడిగిన ప్రశ్న చాలా బాగున్నది. లోకహితము కొరకు నీవడిగితివి గనుక నీవడిగిన ప్రశ్నకు సమాధానమును చెప్పెద వినుము. అనిత్యమైన ఈ దేహమును ఆశ్రయించి ఇంద్రియ కాముకుడై ఆత్మను మరచి దేహాదులను ఆత్మయని తలచకూడదు. ఆత్మకెప్పుడునూ సుఖదుఖాది ద్వంద్వములు లేవు. అవి దేహాది ధర్మములైనవి. కాబట్టి ఆత్మ విషయక సందేహవంతుడు తప్పక కర్మను చేయవలేను. దానితో చిత్తశుద్ధి కలిగి తద్వారా జ్ఞానమును పొంది దానిచేత ఆత్మను యథార్థముగా తెలుసుకొనవలెను. దేహదారి అయిన వాడు తనకు విధించబడిన స్నానాది సర్వకర్మలను భక్తితో విధిగా చేయవలేను. అట్టి వేదోక్త కర్మ చేసిన ఫలించి ఆత్మ ప్రకాశము కలుగజేయును. వర్ణాశ్రమ విభాగమును విడువక తమకు ఏ కర్మ చెప్పబడినదో విచారించి తెలుసుకొని తరువాత చేయవలయను. స్నానము చేయక చేయు కర్మ ఏనుగు భక్షించిన వెలగపుండు వలె నిష్ఫలమగును. బ్రాహ్మణులకు ప్రాతస్నానము వేదోక్తమయ్యున్నది. నిరంతరము ప్రాతస్నానమాచరించలేనివాడు తులా సంక్రాంతి యందు, కార్తీక మాసమునందును, మకర మాసమందును, వైశాఖ మాసమందును స్నానము చేయవలెను. ఈ మూడు మాసములందును ప్రాతకాలముందు స్నానము చేయువాడు వైకుంఠమునకు బోవును మరియు వానికి ఉత్తమ గతి కలుగును. చాతుర్మాసాది పుణ్యకాలము యందును చంద్ర సూర్య గ్రహణముల యందును స్నానము ముఖ్యము. ఇందు గ్రహణములందు గ్రహణకాలమందే స్నానము ముఖ్యము. బ్రాహ్మణులకు ప్రాముఖ్యమైనది స్నానము, సంధ్యాజపము, హోమము, సూర్య నమస్కారము తప్పక చేయదగినవి. స్నానమాచరించని వాడు రౌరవ నరకమందు యాతనలను పొంది తుదకు కర్మభ్రష్టుడుగా జన్మించును. కాబట్టి పుణ్యకాలము కార్తీక మాసము. ఈ కార్తీకము ధర్మార్థ కామ మోక్షములనిచ్చును. ఈ కార్తీకముతో సమానమైన మాసము లేదు. ఇంతకంటే పుణ్యకాలము లేదు. వేదముతో సమానమైన శాస్త్రము లేదు. గంగతో సమానమైన తీర్థము లేదు. బ్రాహ్మణునితో సమానమైన కులము లేదు. భార్యతో సమానమైన సుఖము లేదు. ధర్మముతో సమానమైన మిత్రుడు లేడు. నేత్రముతో సమానమైన జ్యోతిషు లేదు. కేశునితో సమానుడైన దేవుడు లేడు. కార్తీక మాసముతో సమానమైన మాసము లేదు. కర్మస్వరూపమును తెలుసుకుని కార్తీక మాసమందు ధర్మములను చేయువాడు కోటి యజ్ఞములను పొంది వైకుంఠమునందుండును. ఉద్భూత పురుషుడు అడిగెను, అయ్యా, చాతుర్మాస్య వ్రతమని పూర్వము చెప్పియున్నారు. అది పూర్వము ఎవని చేత చేయబడినది? ఆ వ్రత విధి ఎట్లు? ఆ వ్రతమునకు ఫలమేమి? దానిని చేయువాడు పొందిడి ఫలమేమి? ఆచరించు మనుష్యుడు ఏ లోకమునకు పోవును? ఈ విషయమంతయు సవిస్తారముగా చెప్పుము. అంగీరసుడిట్లు పలికెను, ఓయి, నీవు ఈ మనుష్యులకు బంధువవు. నీ ప్రశ్నలన్నీయు లోకోపకారార్థములుగా ఉన్నవి. సమాధానమును చెప్పెదను. సావధానుడు వై వినుము. విష్ణుమూర్తి లక్ష్మితో కూడా ఆషాఢ శుక్ల దశమి దినంబున పాలసముద్రమునందు నిద్రయను వంకతో శయనించును. తిరిగి కార్తీక శుక్ల ద్వాదశి రోజున లేచును. ఇది చాతుర్మాస్యము, అనగా నాలుగు మాసములు చేయు వ్రతము. ఈ నాలుగు మాసములు విష్ణుమూర్తికి నిద్రాసుఖము ఇచ్చునవి. అనగా హరి ఎనిమిది మాసములు మెలకువతో నుండి నాలుగు మాసములు విశ్రాంతికై నిద్రించును. విష్ణువుకు నిద్రసుఖము ఇచ్చున్నది గనుక ఇది పుణ్యకాలము. ఈ పుణ్యకాలమందు హరిధ్యానించువాడు విష్ణులోకమును పొందును. ఈ నాలుగు మాసములలోనూ చేసిన పుణ్యకార్యములు అనంతములగును. దీనికి కారణమును చెప్పెదను వినుము. ఈ విషయమందు నారదునకు హరి చెప్పినదొక కథయున్నది. పూర్వము కృతయుగమునందు వైకుంఠలోకమున హరి లక్ష్మితో కూడా సింహాసనమందు కూర్చుండి సుర కిన్నెర కేచరోరగ గణముల చేతను సర్వగణ భృత్యుల చేతను సేవింపబడుచుండెను. హరి ఇట్లుండగా భగవద్భక్తుడైన నారదముని కోటి సూర్యకాంతి గల వైకుంఠలోకమును గూర్చి వచ్చెను. నారదముని వచ్చి సింహాసనాసీనుడైన నాలుగు భుజములు కలిగి పద్మపురేకుల వంటి నేత్రముల ఓ ప్రకాశించెడి విష్ణుమూర్తిని చూచెను. చూచి అమితానందయుక్తుడైన నారదుడు విష్ణుమూర్తి యొక్క పాదములకు మ్రొక్కెను. హరియు నారదును చూచి నవ్వుచూ తెలియని వాని వలె ఇట్లనెను, ఓ నారదా, నీవు సంచరించు స్థలములందు సర్వత్రా కుశలమా? ఋషుల ధర్మములు బాగుగా ఉన్నవా? ఉపద్రవములు లేకున్నవా? మనుష్యులు వారి వారి ధర్మములందున్నారా? ఈ విషయమంతయు ఈ సభలో చెప్పుము. నారదుడు ఆ మాటను విని ఆనందించి నవ్వుచూ హరితోనిట్లనెను, ఓ స్వామి, నేను భూమినంతయు తిరుగుచూచితిని. వేదత్రయమందు చెప్పబడిన కర్మ మార్గము విడువబడినది. కొందరు మునీశ్వరులు గ్రామ్య సుఖలోలులైరి. తమ తమ కర్మలను యావత్తు విడిచియుండిరి.
వారు దేనిచేత ముక్తులగుదురో నాకు తెలియకున్నది. కొందరు తినకూడని వస్తువులను తినుచున్నారు, కొందరు వ్రతములను విడిచినారు, కొందరు ఆచారవంతులుగానున్నారు, కొందరు అహంకార వర్జితులుగానున్నారు, కొందరు మంచి మార్గ వర్తనులుగా ఉన్నారు, కొందరు నింద చేయువారుగానున్నారు. కాబట్టి ఓ దేవా, ఏదైనా ఒక ఉపాయము చేత శిక్షించి ఈ ఋషీశ్వరులను రక్షించుము. నారదుని మాట విని భక్తవత్సలుడు సమస్త లోకపాలకుడు అయిన శ్రీహరి లక్ష్మితో సహా గరుత్మంతుని అధిష్ఠించి భూలోకమునకు వచ్చెను. విష్ణుమూర్తి వృద్ధ బ్రాహ్మణ రూపధారి అయి వేల సంఖ్య గల బ్రాహ్మణులున్న స్థలమునకు వచ్చి సర్వప్రాణి హృదయగతుడైనప్పటికీ మాయా నాటకధారి అయి పుణ్యక్షేత్రములందును తీర్థములందును పర్వతములందును అరణ్యములందును ఆశ్రమములందును సమస్త భూమి యందును తిరుగుచుండెను. ఇట్లు సంచరించుచున్న విష్ణుమూర్తిని చూసి కొందరు భక్తితో అతిథి సత్కారములను చేసిరి, కొందరు నమస్కారమైనను చేయరైరి, కొందరు అభిమానవంతులైరి, కొందరు గర్వముతో ఉండిరి, కొందరు కామాంధులయ్యుండిరి, కొందరు ఆయా క్రియాకలాపాలను మానిరి, కొందరు ఏకవ్రత పారాయణులై ఉండిరి, కొందరు నిషిద్ధ దినములందు అన్నము తినువారుగా నుండిరి, కొందరు ఏకాదశి ఆవాసమాచరించిన వారుగా నుండిరి, కొందరు తినకూడని వస్తువులను తినుచుండిరి, కొందరు ఆచారవంతులుగా ఉండిరి, కొందరు ఆత్మచింతన చేయుచుండిరి. బ్రాహ్మణ రూపధారి అయిన భగవంతుడు అట్టివారిని చూచి మంచి మార్గమునకు తెచ్చు ఉపాయమును ఆలోచించుచు నైమిషారణ్యమందున్న ముని బృందముల సన్నిధికి వచ్చెను. వచ్చి బ్రాహ్మణ రూపమును వదలి పూర్వము వలె గరుడారూఢుడై కౌస్తభ శంఖ చక్రమును ధరించి లక్ష్మితోనూ స్వభక్తులతోనూ కూడి ప్రకాశించుచుండెను. అచ్చట నుండు జ్ఞానసిద్ధులు మొదలైన మునులు వైకుంఠము నుండి తమ ఆశ్రమమునకు వచ్చినట్టివాడును, అవిసె పువ్వులతో సమానమైన కాంతి గలవాడును, మెరుపు వంటి వస్త్రము గలవాడును, కోటి సూర్య ప్రభభా సమానుడును, మకరకుండల విరాజితుడును, అనేక రత్నగ్రథిత కిరీట ప్రకాశమానుడును, అనేక సూర్యకాంతితుండును, మనోవాచామ గోచరుడును, దేవతాపతియును, స్వయంభువును, ప్రసన్నుడును, అతిపతియును, ఆద్యుడును అయిన విష్ణుమూర్తిని చూచి ఆశ్చర్యముంది ఆనందించి శిష్య సుతాది పరివారముతో హరిసన్నిధికి వచ్చిరి. వచ్చి హరిపాదములకు నమస్కారము చేసి వారి ముందర నిలిచి అంజలిబద్ధులై హరిని వక్ష్యమాణ రీతిగా స్తుతించిరి. ఇది స్కాంద పురాణంలోని కార్తీక మహత్యంలోని పద్దెనిమిదవ అధ్యాయం సంపూర్ణం.